అడిగినారు. అది కూడా నా పీరియడ్లో వచ్చే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా కళ్యాణ మండపము క్లోజ్ చేసే పోతాను. ఈ మూడు గ్యారెంటీ చేస్తా. మీకు నేనేదో ఎన్నికలు వచ్చినాయని మాట చెప్పలేదు. నేను ఎక్కడ కూడా మీరు విచారించుకోండి, ఏదైనా మాట చెప్తే మాట కట్టుబడి ఉంటాను, లేకపోతే ఇది సాధ్యపడదని చెప్తా. ఇవన్నీ మూడు కూడా మీరు అడిగిండే కోరికలు సబబమైన కోరికలు. దీంట్లో మీ స్వార్థం కానీ ఇంకోటి కానీ లేదు. మీరు ఒక కులానికి అడుగుతా ఉన్నారు, ఒక సంఘానికి అడుగుతా ఉన్నారు. కాబట్టి నేను చేసే దాంట్లో తప్పు లేదని నాకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఇది చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా చేసి తీరుతానని కూడా మీకు అమ్మవారి ముందు మాటిస్తున్నాను. ఎందుకంటే నేను గట్టిగా చెప్పలేను, అమ్మవారి ముందు మాటిస్తున్నాను. చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా చేసి తీరుతానని కూడా మీకు అమ్మవారి ముందు మాటిస్తున్నాను. ఎందుకంటే నేను గట్టిగా చెప్పలేను, అమ్మవారి ముందు మాటిస్తున్నాను.